ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కి సుస్సు పోయిస్తుంది మన భారతదేశం. అయితే అంతకు మునుపు వరకు భారత జట్టు మీద ఎవరైనా సరే దాడికి దిగితే దాన్ని తిప్పికొట్టేంత వరకే భారతదేశం చాలా ఎక్కువగా పనిచేస్తూ ఉండేది. కానీ ఇప్పుడు ఈసారి అంటే ఈ ఆపరేషన్ సింధూర్లో మాత్రం ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగానే ఉంది. అయితే దీనికి సంబంధించి భద్రతా సమస్యల దృష్ట్యా ఐపీఎల్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఒక వారం రోజుల పాటు పోస్ట్పోన్మెంట్ అనుకోండి లేకపోతే. అయితే ఇక ఈ క్రమంలో ఆపరేషన్ సింధూర్ ఎంత అద్భుతంగా వెళ్తోంది అంటే అంత అద్భుతంగా వెళ్తుంది. కానీ ఏప్రిల్ పదో తేదీన ఈ యొక్క ఆపరేషన్ సింధూర్కి సంబంధించి కాల్పులు, దాడులు అనేవి సీజ్ ఫైర్ చేసేసారు. ఇక దానికంటే ముందు ఆఫ్ఘనిస్తాన్ కీలకమైన ఆటగాడు అలాగే గుజరాత్ జట్టు ఆటగాడైన రషీద్ ఖాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఎప్పుడైనా సరే యుద్ధం వచ్చింది అంటే సామాన్య ప్రజలు ఎంతగానో ఎంతగానో నష్టపోతారు. అయితే సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా భారతదేశం చేస్తున్న ఒక గొప్ప కార్యం నిజంగా చాలా అభినందనీయం. అయితే వాళ్ళు ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసిన తర్వాత మేము కేవలం ఉగ్రవాదాన్నే దృష్టిలో పెట్టుకున్నామని వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి హ్యాట్స్ ఆఫ్. సామాన్య జనాన్ని కానీ, సామాన్య జనాలు ఉన్న ప్రదేశాన్ని కానీ వాళ్ళు టార్గెట్ చేయకుండా చాలా అద్భుతంగా ఈ ఆపరేషన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. దీనికి చిహ్నంగా వాళ్ళు మహిళల్ని పెద్ద ఆఫీసర్స్గా పెట్టడం కూడా చాలా అభినందనీయం. వాళ్ళకి ఎంతో కొండంత బలం దేవుడివ్వాలని కోరుకుంటున్నాం. ఇక మళ్ళీ తొందరలోనే మేము ఐపీఎల్లో మళ్ళీ తిరిగి వచ్చి ఖచ్చితంగా ఈసారి కప్పు గుజరాత్ జట్టే కొడుతుంది అన్న ధీమాతో నేనున్నాను అంటూ చెప్పుకొచ్చాడు.